అందరికీ నమస్కారం. నిన్న కూటమి పార్టీ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక ప్రెస్ మీట్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం ఆయన ఒక శాసనసభ్యుడిగానే పరిగణిస్తూ ప్రతిపక్ష హోదా కూడా లేని శాసనసభ్యులు మరి ఎప్పటికప్పుడు బయటకు వస్తూ మరి ఆయన గారు ప్రెస్ మీట్లలో యువతను అదేవిధంగా పార్టీ కార్యకర్తలను వాళ్ళని రెచ్చగొడుతూ వాళ్ళేదో అగత్యాలకు అదేవిధంగా మరి అరాచకాలకు పాల్పడే విధంగా రెచ్చగొడుతూ వ్యాఖ్యలు చేస్తున్నారని, నారా చంద్రబాబు నాయుడు గారు హయాంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 1995 నుంచి మరి ఆయన రాజకీయాల ప్రస్థానం వివరిస్తూ మరి ఆయన గారు తెలంగాణలో తీవ్రవాదాన్ని, అదేవిధంగా రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని, అదేవిధంగా కోస్తాంధ్రలో రౌడీలు రాజ్యాలు వెళ్తున్నారని దాని అంతటి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని అర్థం చేసుకొని అభివృద్ధి ధ్యేయంగా మరి ఉక్కుపాదంతో అవన్నీ అనగదొక్కి 30 సంవత్సరాల నుంచి కూడా ఆయన గారు మరి రాష్ట్రానికి పెట్టుబడులే కానీ కోట్లాది మందికి ఉద్యోగాలు మరి తీసుకొచ్చే విధంగా మరి ఈ యొక్క ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో తొక్కారని చెప్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి అదేదో రఫా రఫా అంటూ ఇప్పటి వరకు పెట్టిన ప్రతి ప్రెస్ మీట్లో కూడా మరి ఇప్పటి వరకు 4 సార్లు కూడా జనాల్ని రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారని చెప్పారు. మరి మేమైతే కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఒకటి అడగదలుచుకున్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి అరాచకాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తరఫున మాట్లాడటం తప్ప అని మేము అడుగుతూ ఉన్నాం. అది మాట్లాడితే తప్ప అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు మామిడి రైతులకు కానీ పొగాకు రైతులకు కానీ పరామర్శించడానికి వెళ్తే మరి ఆ రోజు పోలీసులు జనాలు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయటం మరి చూస్తూనే ఉన్నాం. ఎవరో ఒక టీడీపీ అభ్యర్థి ఎవరో టీడీపీలోంచి వచ్చి వాళ్ళ మీద విసుగు పొంది రప్ప రప్ప అని ఫ్లెక్సీ పెట్టుకుంటే అది కూడా ఎవరో విలేకరు అడిగిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో సినిమా పోస్టర్ అని చెప్పినందుకు మరి హింసను ప్రోత్సహిస్తున్నారని మరి చెప్పటం చాలా బాధాకరమైన విషయం. మేము చూస్తూ ఉన్నాం, ఇవాళ రోజున తిరువూరు నియోజకవర్గంలో ఈ 13, 14 నెలల్లోనే ఇప్పటి వరకు మీరు చేసినటువంటి అభివృద్ధి మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉంది? గెలిచిన నెలలోనే వైసీపీ సంబంధించినటువంటి ఒక ఎంపీపీ ఇంటి మీదకి జేసీబీతో సహా మీరు వెళ్ళారు. మేము అది కళ్ళారా తిరువూరు నియోజకవర్గం ప్రజలు మొత్తం చూశారు. అది హింస కాదా? నిన్న జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్లో మరి 17 మంది ఉన్నటువంటి వైసీపీ కౌన్సిలర్ని మరి ప్రలోభ పెట్టారు. కొంతమందిని ఇష్టం లేని వారిని బలవంతంగా పోలీసుల సమక్షంలో లాక్కుపోయి, మరి అదేవిధంగా తిరువూరు 20 వార్డులో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎవరు ప్రేరేపించారు? మీరు కాదా, మీ అధిష్టానం కాదా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇవాళ రోజున టీడీపీ నుంచి ఇన్ఛార్జీలు 20 వార్డులకు వేసిన వాళ్ళల్లో ఆ రోజు చురుకుగా పనిచేసినటువంటి వాళ్ళకే ఎక్కువగా ఈరోజు మీరు వాళ్ళకి ఇస్తూ మరి మీరు హింసని ప్రోత్సహిస్తున్నారని మేము అభిప్రాయపడతా ఉన్నాం. కళ్ళారా కనపడతా ఉంది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి ఎవరో ఇరిగేషన్ ఏఈ ఆ కుర్రోడు అనిల్ అట, మేము చూస్తూ ఉన్నాం. కిషోర్ అట ఆ కుర్రోడు. మరి కేవలం అతనికి ఒక పార్టీ రంగు పులిమి, అతను ఒక పార్టీకి కొమ్ము కాశాడని అతను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నా కానీ అతన్ని పోనీయకుండా అతన్ని హింస పెట్టి వారు ఆత్మహత్యకు పాల్పడే విధంగా మరి ఈరోజు మేము సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అది హింస కాదా అని మేము అడుగుతున్నాం. మరి వాళ్ళ రోజున చూసుకున్నట్లయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కుటుంబాల్ని పరామర్శించటం తప్ప అని మేము అడుగుతూ ఉన్నాం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మరి ఏదో రాష్ట్రీయ పెట్టుబడుల ప్రోత్సాహ కమిటీ అట, మరి ఆయన గారు ఉండవల్లిలో వాళ్ళ నివాసంలో ఒక సభ ఏర్పాటు చేసుకొని దాదాపుగా 30,900 కోట్ల పెట్టుబడులకు గాను 30,800 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి విషయం మరి ఫ్రంట్ పేజీలో రాలేదు అని మీరు చాలా బాధపడతా ఉన్నారు. ఇవాళ రోజున చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగ కల్పన అనేది ఏంటి అసలు? 2014లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇంటికొక ఉద్యోగం ఇస్తారన్న మాట చంద్రబాబు నాయుడు గారు నోటికొండ వచ్చిందా లేదా? నిరుద్యోగ భృతి అని చెప్పింది మీరు కాదా? మరి ఇవాళ రోజున చూసుకున్నట్లయితే 20 లక్షల ఉద్యోగాలు యువగళం నాయకుడు లోకేష్ బాబు చేత మరి ఆ రోజు సభల్లో గట్టిగా చెప్పించారు. యువగళం నాయకుడు లోకేష్ గారితో 20 లక్షల ఉద్యోగాలు చెప్పి ఇప్పిస్తానని చెప్పి ఇంత మట్టుకు వాటి మీద క్లారిటీయే లేదు.
అవి ఇస్తారో లేదో కూడా ఇంత మట్టుకి దాని మీద లేదు. అవి గవర్నమెంట్ ఉద్యోగాలా లేక అవుట్సోర్సింగ్ ఉద్యోగాలా, లేదా మీరు పెట్టుబడులు పెడితే ఏదైనా కంపెనీలు వస్తే ఆ కంపెనీలోని ఏదన్నా మీ గుమ్మస్తాలు కానీ మెకానిక్లు కానీ ఇలాంటి ఉద్యోగాల ఏడాదికి ఎంతమందిని ఇస్తారు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారనే దాని మీద కూడా ఇంత మట్టుకి స్పష్టత లేదు. ఆ కారణంగా వార్తాపత్రికల్లో వాళ్ళకు కూడా మేము చెప్పకుండానే వాళ్ళంతా విఘ్నులు. ఇవాళ చూసుకున్నట్లయితే విలేకరులు మొత్తం కూడా విఘ్నులు కాబట్టి అవి వాస్తవ రూపం దాల్స్తాయో దాల్చమని చెప్పేసేసి మరి ఈరోజు వాళ్ళు ఫ్రంట్ పేజ్లో కాకుండా ఎక్కడో వేసుకున్న దానికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారే ఇలాంటి.